Hi guys, welcome back to our YouTube channel. Guys, నేను ఎప్పుడు అనుకుంటాను అందరి డాబాల పైకి నెమళ్ళు వస్తాయి, ఎందుకు మా డాబా పైకి నెమలి రాదు అని. యాక్చువల్గా డాబా పైకి కాదండి, మా ఇంటి బాల్కనీలోకే వచ్చింది nemali. చూడండి, ఇక్కడ పిల్లలు కూడా హైడ్ చేస్తూ చూస్తున్నారు, ఎందుకంటే దాన్ని కనిపిస్తే అది ఎగిరిపోతుంది కాబట్టి. చాలా కష్టపడి వీడియో తీసానండి. ప్లీజ్ ఒకే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. గైస్, నెమలిని ఇంత దగ్గరగా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఒకసారి ఆ మెడను చూడండి, కలర్ చాలా బాగుంది కదా.
कैसे देख रहे हैं? ये नहीं जाना, वही काटेगा, पता है आपको? हाँ।
హలో.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Take care.